హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. ఇంకా చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క మీరు ప్రెగ్నెంట్ కదా అయినా కూడా కొంచెం కూడా ఒళ్ళు రాలేదు, ఫేస్ కూడా నీరసంగా ఉంది కానీ గ్లో రాలేదు అని చెప్పేసి. బట్ ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అండి, అందరి ప్రెగ్నెన్సీస్ హ్యాపీ ప్రెగ్నెన్సీస్ ఉండవు. కొందరికి ఏంటంటే ప్రెగ్నెన్సీ వల్ల పెద్దగా చేంజ్ ఏమి ఉండదు, అంటే నార్మల్ టైంలో ఎలా ఉందో అలాగే ఉంటుంది. వామిటింగ్స్ కానీ, ఫుడ్ని చూస్తే వికారం కానీ ఇలా ఉండవు. సో వాళ్ళు మంచిగా ఫుడ్ తీసుకుంటారు, that's why weight gain అవ్వడము, ఫేస్ గ్లో రావడం అట్లుంటుంది. బట్ అదర్ సైడ్ ప్రెగ్నెన్సీ కూడా ఉంటుందండి, అసలు ఏమి తినలేరు, మొత్తం క్వాక్ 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 అని కక్కుకుంటూ ఉండడము, ఫుడ్ని చూస్తే వికారము, అలాంటి ఫీలింగ్స్ కూడా ఉంటాయి. సో నేను ఆ సెకండ్ కేటగిరీ అన్నమాట. నాకు 6th month వరకు చాలా వామిటింగ్స్ ఉన్నాయి, 5 కేజీలు వెయిట్ లాస్ అయ్యాను తెలుసా. అండ్ that అమెరికాలో ఎవరండి చేసి పెట్టేటోళ్ళు ఉంటారు మనకు? ఇల్లు చూసుకొని, పిల్లని చూసుకొని, మళ్ళీ గిత్తత్త వండుకొని, అందులో వామిటింగ్ చేసుకొని తినేసరికి ఉన్న ఎనర్జీ కాస్త ఊస్టింగ్ అవుతుంది. పేరెంట్స్ వస్తారు, బట్ ఎప్పుడు వస్తారు? 9th మంత్లో వస్తారు. అప్పటిదాకా మనమే కదా చేసుకోవాలి. అమెరికాలో ఉంటే అన్నీ ఉంటాయని మాత్రం అస్సలు అనుకోకండి. ఇండియాలో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఉన్నంత రాజభోగం అమెరికాలో ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఉండదు.